నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం దీపావళి రోజునాడు ఆ నైటు అర్ధరాత్రి దీపలక్ష్మిని అంటే దీపావళి రోజునాడు అర్ధరాత్రి దీపావళి పూజ అమ్మకి ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది, ఏ టైంలో చేసుకోవాలన్నది మీకు నేను చెప్తాను. అలాగే ఈ పూజ గురించి ఎన్నో సంవత్సరాలుగా ఫస్ట్ చెప్పడం మొదలుపెట్టింది నేనే. నేను చెప్పిన తర్వాత చేసుకునేటప్పుడు చాలా డౌట్లు వచ్చాయి. ఇప్పుడంటే జనాలకు అందరికీ అలవాటు అయిపోయింది. ఏంటంటే అమ్మ తలుపులు తీయాలంటే భయం, అమ్మ అమ్మ ఎలా అయితే భయం, అమ్మ మా వారు ఉండమంటే ఇబ్బందిగా ఉందని. ఒక సంవత్సరం చేసిన తర్వాత రెండో సంవత్సరానికి జీవితంలో వాళ్ళకు వచ్చే మార్పుల్ని డబ్బులలోనూ వ్యాపారంలోనూ వృద్ధి చెందేటప్పటికి ఆటోమేటిక్గా భర్తే కూర్చుని పూజ చేయించడం అనేది చేస్తున్నారమ్మా అనేసి, మా పిల్లలు చేస్తున్నారమ్మా, అమ్మ మీరు గనక అది చెప్పకపోతే మేము ఏమైపోయేవాళ్ళం అమ్మా అమ్మా అనేసి ఎంతోమంది చెబుతున్నారు. నిజంగా చాలా చాలా అదృష్టవంతురాలండి ఈ విషయంలో. ఎందుకంటే నా వంతుగా నేను చెప్పిన మీరు తోసి పడేయకుండా చేసుకుని మీరు చక్కటి అదృష్టాన్ని పొందుతున్నారు. చాలా సంతోషం. నేను చెప్పిన తర్వాత చాలామంది చెప్పి ఇలా చేయాలంటున్నారమ్మా, అలా చేయాలంటున్నారమ్మా అనేసి అంటున్నారు. మీ ఇష్టం, మీరు ఎలా చేసుకుంటారన్నది నాకు తెలీదు. కాకపోతే నేను చేసే పద్ధతే మీకు నేను చెప్తున్నాను. సింపుల్గానైనా మనం హడావిడి లేకుండా ప్రశాంతంగా అమ్మనే ఆరాధించుకోవాలి. సరే, ఇంకొకటి ఏంటి అని అంటే మీకు వచ్చేటప్పటికి డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలనుకుంటే ఏలూరు రండి. ఫోన్ అపాయింట్మెంట్లు అయితే కనుక మీకు వచ్చేటప్పటికి వాట్సాప్లో మెసేజ్ చేసినా లేదంటే ఫోన్ చేసినా కూడా మీకు అపాయింట్మెంట్ అనేది బుక్ చేస్తారు. అలాగే మీకు ఎవరికైనా కూడా హౌస్ విజిట్లు కావాలి అని అనుకుంటే ఏలూరు చుట్టుపక్కల లేదంటే రాజమండ్రి చుట్టుపక్కల అయినా సరే బుక్ చేసుకోండి, విజయవాడ చుట్టుపక్కల అయినా సరే బుక్ చేసుకోండి. సరే, తర్వాత పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే వాళ్ళ దగ్గర తీసుకోండి అమ్మా. తర్వాత ఏం చెయ్యాలి, అర్ధరాత్రి కాడ ఎప్పుడు చెయ్యాలి అని అంటే మీరు వచ్చేటప్పటికి రాత్రి అంటే 20వ తారీఖు 20/10/2025 సంవత్సరంలో, అంటే రేపు వచ్చే మనకి 20వ తారీఖు రాత్రికి మనకి 21 వస్తుందనగా ఒక పావు గంట లేదంటే ఒక 10 నిమిషాలు ముందే మొదలు పెట్టేయండి. ఎక్కడ మొదలు పెడతారంటే మీ ఇంటి సింహద్వారాన్ని తీసి చక్కగా తలుపు తీసుకుని చక్కగా అక్కడ మీరు ఏం చేస్తారంటే కొంచెం నీళ్ళు చుక్కలు జిమ్మి చక్కగా ముగ్గు వేసి, ముగ్గు అంటే ముగ్గు వేసిన తర్వాత నాలుగు పక్కల కూడా గీతలు గీయాలి. గీతలు గీసి అప్పుడు ఒక అదేంటి మధ్యలో కూడా ముగ్గు వేసి తమలపాకు వేసి అప్పుడు అక్కడ లక్ష్మీదేవి ఫోటోను కానీ లక్ష్మీదేవి ప్రతిమను కానీ పెట్టి అప్పుడు దీపం పెట్టుకుని అప్పుడు అక్కడ కూర్చోండి చక్కగా.
కూర్చుని ఏం చేస్తారంటే మీ ఇష్టం, అష్టలక్ష్మి అష్టోత్తరం చేసుకుంటారా, లేదంటే కనకధారా స్తోత్రం చదువుకుంటారా, లేదంటే మహాలక్ష్మి అష్టకం చదువుతారా. కానీ శ్రీ సూక్తం చదివితే చాలా మంచిదండి. కానీ ఏంటి అని అంటే మీరు చదివే దాంట్లో ఏదైనా ఒక్క అక్షరం తప్పు వచ్చినా కూడా అది చాలా భయంకరమైన కష్టాల్లోకి వెళ్ళిపోతాం. అందు గురించి నేను శ్రీ సూక్తం కానీ పురుష సూక్తం కానీ గమ్ముని చెప్పను అనమాట. ఎందుకంటే ఏమో నా పిల్లలు ఎందులోకి ఏదైనా ఒక అక్షరం తప్పు వస్తే గనక వాళ్ళు ఇబ్బందులు పడతారేమో, కష్టాల్లోకి వెళ్ళిపోతారేమోనన్న భయం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే శ్రీ సూక్తం మంచి పురోహితులు గనక చేసిన వీడియోస్ ఉంటే గనక వినండి, ఏం పర్వాలేదు. చక్కగా మీరు కూర్చుని అక్కడ కంపల్సరిగా అష్టోత్తరం అయితే మాత్రం చేసుకోవాలి. అది ఎన్నిసార్లు చేసుకుంటారన్నది మీ ఇష్టం. అక్కడ కూర్చుని చేసుకున్న తర్వాత, తల్లి నీ అక్కగారిని బయటికి పంపించమ్మా, నువ్వు ఇంట్లోకి రా తల్లి, నువ్వు ఇంట్లోనే ఉండమ్మా, నీ చెల్లి వచ్చేటప్పటికి బయట ఉంటే అందం, నీ అక్కగారు వచ్చేటప్పటికి బయట ఉంటే అందం, నీ వచ్చేటప్పటికి ఇంట్లో ఉంటే అందం తల్లి అనేసి చెప్పుకుని, అప్పుడు మీరు ప్రసాదాలు తీసి పక్కన పెట్టారు కదా, ఏది దానిమ్మ గింజలు, తర్వాత మీకు వచ్చేటప్పటికి బూర్లు, తర్వాత పొంగు బూర్లు, తర్వాత పులిహారి, ఈ పరవన్న ఇవన్నీ తీసి పక్కన పెట్టినవన్నీ మళ్ళీ అక్కడ పెట్టుకుని ఆ తల్లికి నివేదన చేసేసుకోండి. నివేదన చేసుకున్న తర్వాత కాసేపు తలుపులు తీసి ఉంచండి. మళ్ళీ కంగారు కంగారుగా వేసేయకుండా అక్కడ కూర్చుని కాసేపు కూర్చుంటారో, చదువుకుంటారో, ధ్యానం చేసుకుంటారో, చేసుకున్నాక ఆ తర్వాత లోనకు వెళ్ళండి. మీరు అంటే ఇంచుమించుగా ఎలా లేదనుకున్నా 12 దాటిన తర్వాత కాడి నుంచి 12:30 పావుతక్కువ 1 గంట లోపల మీరు లోనకి వెళ్ళిపోండి. ఈ టైం సరిపోతుంది. లేదమ్మా కొంచెం భయం వేస్తుందంటే ఇంకొంచెం ముందైనా వెళ్ళండి, ఏం కాదు. ఇలాగా మీరు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఆ తల్లి అనుగ్రహం మీకు కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అర్ధరాత్రి దీపావళి అమ్మవారి పూజ చేసుకుని చక్కగా అమ్మ అనుగ్రహం పొందాలని. అలాగే మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, అమ్మని పెట్టి పూజించమని అంటున్నాను కాబట్టి ఆ పక్కన కంపల్సరిగా వెంకటేశ్వర స్వామి ఉండాలి. కానీ వెంకటేశ్వర స్వామిని ఒక్కొక్కసారి అంటే నేను గమనించింది ఏంటంటే, మీరు వెంకటేశ్వర స్వామిని లోనే ఉంచి అమ్మవారిని మాత్రం బయట పెట్టుకుని అమ్మవారిని పూజించుకున్న తర్వాత మళ్ళీ ఆ కాయిన్ అది మళ్ళీ లోనకి తీసుకెళ్ళిపోండి. ఓన్లీ గడప దగ్గర పూజ చేస్తారంతే. ఆ టైంలో ఆ తల్లి సంచరిస్తుందంట, నగర సంచారం చేస్తుంది. కాబట్టి మీరు చక్కగా ఇలా ఆరాధన అది చేస్తున్నారు కాబట్టి, అలాగే మనం దీపాలు అవి వెలిగించినప్పుడు ఇంట్లో దీపపు కాంతిలో మన ఇంటి కరెంటు ఇది కూడా తీసేయాలి. తీసేసినప్పుడు ఏమవుతుందంటే ఈ దీపాల వెలుగుకి ఇంట్లో ఉన్న అలక్ష్మి కంగారు అంటే బుల్లంతా మంటలతోటి గబగబా బయటికి పరిగెత్తేస్తుందంట. కాబట్టి మీరేం చేస్తారు అని అంటే ఈ బయట పెట్టుకుని పూజ చేసిన తర్వాత ఈ లక్ష్మీదేవి ప్రతిమను కావచ్చు, లేదంటే ఫోటో రూపంలో కావచ్చు, మళ్ళీ ఇంట్లోకి తీసుకుని వెళ్ళిపోండి. ఆ తల్లి నగర సంచారం చేసేటప్పుడు ఎప్పుడైతే ఇలాగ మనం ఆరాధిస్తుంటామో, ఓహో ఇక్కడెక్కడో నా మంత్రాలు వినిపిస్తున్నాయి, నన్ను ఆరాధిస్తున్నారు, నన్ను పిలుస్తున్నారు అనేసి ఆ టైంలో ఆ తల్లి ఇంట్లోకి రావడం అనేది ఉంటుందంట. ఇంట్లోకి వచ్చిన తర్వాత మీరు లోనకి వెళ్ళిన తర్వాత తలుపులు వేసేసారనుకోండి, ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీ ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే నమ్మి చెయ్యండి. నమ్మిన వాళ్ళకి నమ్మినంత మనకి భగవంతుడే అండగా ఉండాలి తప్ప ఎవ్వరూ అండ కాదు. కాబట్టి మీ అందరూ చేసుకుంటారని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.